రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ప్రింటర్ బహుకరణ. తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం పాలిచెర్లవారిపాలెం హైస్కూల్ నందు శుక్రవారం సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో రెడ్డి సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు వరుణ్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి దాతృత్వంతో ప్రింటర్ ఇవ్వడం జరిగింది.
ఈ సందర్భంగా ధనుంజయ రెడ్డి మాట్లాడుతూ చంద్రశేఖర్ రెడ్డి గారు పుట్టిన ఊరిని, చదువుకున్న స్కూల్ని మర్చిపోకుండా ఈ స్కూల్కు 10వ తరగతి విద్యార్థులకు ఈ స్కూలుకు 10వ తరగతి విద్యా సామాగ్రిని, ప్రింటర్ను ఇవ్వడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో దాత వరదిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, వరదిరెడ్డి రామ్మోహన్ రెడ్డి, కొత్తపల్లి శరత్ కుమార్ రెడ్డి, బండి ధనుంజయ రెడ్డి, సిద్ధారెడ్డి, మూలి హరినాథ్ రెడ్డి, పల్లమాల హరినాథ్ రెడ్డి, ప్రజేంద్రారెడ్డి, బత్తల వెంకటశేషారెడ్డి, హెడ్ మాస్టర్ చంద్రశేఖర్, మాధవయ్య, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
రెండు మాటలు ప్లీజ్.
ఒక్క నిమిషం. ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని తొలి పలుకులు అందించవలసిందిగా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు సభాధ్యక్షత వహించవలసిందిగా చంద్రశేఖర్ సార్.
ముఖ్యంగా ఈ సంస్థ తరపున మా స్కూల్కి అనేక సేవా కార్యక్రమాలు ఇంతకుముందు కూడా అందించున్నారు. సార్ని చూస్తున్నాను నేను. ఇంతకుముందు కూడా ఫర్నిచరు ఇట్లా కూడా సారు చేసినట్టుగా నాకు గుర్తుంది. సో అలాగే ఈ విధంగా మళ్ళీ మళ్ళీ మా స్కూల్కి ఇలాంటి సేవా కార్యక్రమాలలో సేవలను అందిస్తారని, ఇప్పుడు అందించినటువంటి సేవలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక ముందు కూడా ఇలాగే మాకు కావాల్సినటువంటి అవసరాలను తీర్చడానికి ముందుకు వస్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.
పరిచయం ఉంది. సారు మా పాఠశాలకి ఎంతో అవసరాన్ని గుర్తించి మా పాఠశాలలో ప్రతినిత్యం ఇప్పుడు ఎన్నో అవసరాలు ఉంటాయి. ప్రింటర్ మేము కోరిన వెంటనే నేను వెంటనే మీకు ఒక వారం క్రితమే అడగడం జరిగింది. ఒక వారం క్రితం మనకు 10వ తరగతి విద్యార్థులకి వచ్చి ప్యాడ్స్, పెన్స్ అన్నీ కూడా ఈ సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళా మనకు ప్రింటర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రింటర్ ఎప్పుడు కూడా వాళ్ళు ఏది అడిగితే అది మనకు పాఠశాలకి అందిస్తూ ఉన్నారు. ఈ సేవా కార్యక్రమాల్లో వారు నిరంతరం కూడా మన పాఠశాలని గుర్తుపెట్టుకోవడం మనందరికీ కూడా ఎంతో ఆనందంగా ఉంది. వారికి హృదయపూర్వకంగా మా పాఠశాల తరపున, ఉపాధ్యాయుల తరపున, విద్యార్థులందరి తరపున చంద్రశేఖర్ రెడ్డి సార్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్కూల్ నందు మా సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మా సంఘ వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి వరిదిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆర్థిక సహకారంతో ప్రింటర్ని ఈ స్కూల్కి బహుకరించేదానికి మేమందరం ఇక్కడికి వచ్చాం. చాలా సంతోషంగా ఉంది. పెద్దలు రామ్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఈ గ్రామంలో ఏం కావాలన్నా కూడా మంచి చెడ్లు చూసేవారు. ఈ స్కూల్కి కూడా ఆయన అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. సంఘంలో కూడా వాళ్ళు గౌరవ సలహాదారుగా కూడా ఉన్నారు ఈ సంఘం సభ్యులు కూడా. అదేవిధంగా మా సభ్యులందరికీ కూడా స్వాగతం. ఎందుకన్నానంటే మన చంద్రశేఖర్ రెడ్డి సార్ది ఈ ఊరే పారిచేరుపాలెం. వాళ్ళు గూడూరులో ఉన్నారు, ప్రస్తుతం నెల్లూరులో ఉంటున్నారు. పుట్టిన ఊరికి ఏదో ఒకటి చేయాలా, పుట్టిన గ్రామంలో మనం ఇక్కడే చదువుకున్నాం, పెద్దోళ్ళమైనాం, ప్రయోజకులైనాం కదా, మన ఊరికి ఏదో ఒకటి చేయాలా అని చెప్పేసి మొన్న వచ్చినప్పుడు ఆ మెటీరియల్ ఇవ్వటం కానీ, ఇప్పుడు వచ్చినప్పుడు ఇది ఇవ్వటం కానీ, ప్రతిసారి కూడా ఏదో ఒకటి మన గ్రామంలో చేయాలా, మన హై స్కూల్కి చేయాలనే ఉద్దేశంతో వారు ఈ కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఇదే విధంగా ముందు ముందు కూడా అనేక సేవా కార్యక్రమాలు ఇలాంటి దాతల సహకారంతో సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం తరఫున ఈ స్కూల్కి కానీ ఈ గ్రామంలో కానీ ఏదైనా అవసరమైనప్పుడు ఈ సహాయ సహకారాలు అందిస్తామని చెప్తూ సెలవు.
మన పాఠశాలకు దాత వరిదిరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు, రామ్మోహన్ రెడ్డి గారు, సన్నతన్న ధనంజయ రెడ్డి గారు, సిద్ధారెడ్డి, హర్నాథ్ రెడ్డి గారు, హర్నాథ్ రెడ్డి గారు, శేషారెడ్డి గారు, మా కుమార్ సార్ అందరికి కూడా నమస్కారాలు. మిత్రుడు సురేంద్రకు అభినందనలు. ముఖ్యంగా డబ్బులు చాలా చాలా మంది దగ్గర ఉంటాయిరా. మనం చాలా చాలా గొప్ప వాళ్ళని చూస్తుంటాం, చాలా డబ్బులు పెట్టుకుంటారు. కానీ వాళ్ళు అక్రమంగా సంపాదించిన 10 మందికి పెట్టే గుణం ఉండదు. సారు మన పాఠశాలకు మొన్న అడిగిన వెంటనే ఆయన సొంత కష్టం అది. ఆయన బాగా ఈ ఊర్లో పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడి నుంచి పోయి గూడూరులో చదువుకొని పాలిటెక్నిక్లో లెక్చరర్గా చేసి నాకు తెలిసి ఒక 1000-1500 మందికి సారు ఇల్లు కట్టించుంటాడు. వాళ్ళు నేను ఒకడిని. ఈరోజు అందరం ఆయన ఇంజనీర్లు అంటే ఆ దినాలు ఇప్పుడంటే చాలామంది ఉన్నారు ఇంటికొకరు. అప్పట్లోనే మున్సిపల్ ప్లానర్ ఆయన సారుతో ట్రావెల్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది సార్ యొక్క గుణం. ఆయన డౌన్ టు ఎర్త్, చాలా ఆయన మాట తీరు కానీ ఏదన్నా వచ్చినప్పుడు కూడా ఆయన చాలా సున్నితంగా చెప్తాను. ఎందుకంటే నేను చాలా దగ్గర గమనించా సార్ని. సార్ నాకు 2008-9 నుంచి 8 నుంచి 7-8 నుంచి సార్ బాగా పరిచయం. సార్ మాట తీరు కానీ ఆయన చిన్నపిల్లలతో ఎట్టుంటారో ఆయన పెద్ద.
350 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తూ ఉన్నారు.
కుమార్ సార్.
ఇందులో భాగంగా సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కూడా 10వ తరగతి విద్యార్థులకి పరీక్షలు దృష్టిలో ఉంచుకొని వాళ్ళకి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి వర్ధంతి సందర్భంగా పరీక్షా సామాగ్రి పంపిణీ చేయడం జరిగింది. ఆ సందర్భంగా మన పెద్దలు ఈ గ్రామస్తులు సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు వరదిరెడ్డి చంద్రశేఖర రెడ్డి సార్ని పాఠశాల తరఫున మన ప్రధానోపాధ్యాయులు ఉపాధ్యాయులు కూడా ఒక చిన్న విన్నపాన్ని అడగడం జరిగింది. ఏంటంటే పాఠశాలకి మనం ప్రింటింగ్ అనేది చాలా అవసరం ఉంటుంది. ఇప్పుడు ఉండేటటువంటి పరిస్థితుల్లో ప్రింటర్కి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాం. మనకి సిస్టమ్స్ అన్నీ ఉన్నాయి కానీ ప్రింటింగ్కి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవాలన్నా, పరీక్షా పేపర్లు ఏదన్నా చేసుకోవాలన్నా, ముఖ్యంగా పాఠశాల అవసరాలకు కూడా ఇంత పెద్ద హై స్కూల్కి లేదన్నప్పుడు వెంటనే సార్ దాన్ని చెప్పారు. చెప్పిన వెంటనే దాన్ని ఈరోజు ప్రింటర్ని మనకు అరేంజ్ చేశారు. ఆ విధంగా ఆ సందర్భంగా సార్కి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన దానికి సార్కి ముఖ్యంగా నెల్లూరు నుంచి సమయాన్ని కేటాయించి ఇచ్చిన దానికి సార్కి స్వాగతం పలుకుతున్నాం. అదేవిధంగా మా గ్రామ పెద్దలు ముత్యాలమ్మ ట్రస్ట్ బోర్డు చైర్మన్గా, మాజీ చైర్మన్గా పాఠశాలకి ఇతోధికంగా అభివృద్ధి కార్యక్రమాలే కాదు, గ్రామ పెద్దగా మాకు అండదండలు అందించేటటువంటి రామ్మోహన్ రెడ్డి గారిని సవినయంగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. రెడ్డి సంక్షేమ సంఘం చిల్లకూరు మండల శాఖ అధ్యక్షులు సందత్ కుమార్ రెడ్డి గారికి, అలాగే పోషకులు.
అదేవిధంగా ఈరోజు సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో పాచర్ల గ్రామంలో ఇక్కడ పూర్వ విద్యార్థి అయినటువంటి వదిరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు ఒక ప్రింటర్ని బహుకరించడం జరుగుతుంది. ఆయనకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎప్పుడో 1947లో ఇక్కడ 5th class చదివాడంట. ఇప్పుడే అడిగాను నేను. ఈ స్కూల్ని గుర్తుపెట్టుకొని ఇటువంటి బహుమతులు ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఉండే ఊరు పాచర్ల గ్రామం కాబట్టి, ఆయన సొంత ఊరు కాబట్టి ఆ ఊరిని గుర్తుపెట్టుకొని ఆయన నేను సేవా కార్యక్రమాలు చేయటం చాలా సంతోషకరమైన విషయం. ఆయన ఇంజనీరింగ్ చదివి, అంటే అప్పట్లో 1947లో ఆయన విద్యార్థి దశ అంటే మేము చదివేటప్పటికే ఇంజనీరింగ్ లేదు, తక్కువ. ఆయన పాలిటెక్నిక్ చేసి, పాలిటెక్నిక్ డిప్లొమా చేసి, ఇంజనీరింగ్ చేసి గొప్ప ఇది కావటం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా సింహపురి రెడ్డి సంక్షేమ సంఘానికి కూడా వ్యవస్థాపక అధ్యక్షుడిగా సంఘాన్ని బలోపేతానికి ఎంతో కృషి చేశారు. ఈరోజు సంఘం నిలబడి ఉందంటే చంద్రశేఖర రెడ్డి గారి వల్లే ఉందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా సింహపురి రెడ్డి సంక్షేమ సంఘం ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా ఈ స్కూల్కి ఏదో సేవా కార్యక్రమాలతో మేము ముందుకు వస్తున్నాము. దీనికి కారణం ఏంటంటే మన ప్రజేంద్ర రెడ్డి ఈ స్కూల్లో ఉండడం వల్ల గత 3 సంవత్సరాల నుంచి కూడా మేము ఈ స్కూల్కి ఏదో ఒక సేవా కార్యక్రమంతో ప్రతి సంవత్సరం మీకు దాదాపు 10th విద్యార్థులకి ప్యాడ్స్ అయితే ఏదైనా మెటీరియల్, స్టడీ మెటీరియల్ ఇవ్వడం కానీ జరుగుతుంది. నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే సందర్భంగా మేము మళ్ళీ వచ్చి మీకు అందరికీ ప్యాడ్స్ కూడా ఇస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మీరు నెక్స్ట్ 10thకి వస్తారు మీరు. అదేవిధంగా ఇప్పుడే అనౌన్స్ చేస్తున్నాం, ఎందుకంటే 10thలో బాగా మంచి మార్కులు సాధించారంటే మీకు మంచి ప్రోత్సాహక బహుమతులు ఇస్తామని రెడ్డి సంఘం తరఫున నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
పనిచేస్తున్నాను. అంతకుముందు గూడూరు బాయ్స్ హై స్కూల్లో పనిచేశాను. అప్పటి నుంచి కూడా అబ్జర్వ్ చేస్తున్నాను. సింహపురి రెడ్డి సేవా సంఘం ద్వారా మంచి కార్యక్రమాలని నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన వరదిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, మన ఊర్లో ఉండేటువంటి రామ్మోహన్ రెడ్డి గారు, మిగతా పెద్దలందరికీ కూడా ఎందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామంటే, వ్యక్తిగతంగా నాకు ఎవరైనా సహాయం చేస్తే నేను వాళ్ళ పట్ల కృతజ్ఞతా భావంతో ఉండడం అనేది సాధారణమైన విషయం. కానీ ఇది ఒక సంస్థాగతమైనటువంటి విద్యా విషయక సంస్థాగతమైనటువంటి ఒక ఇన్స్టిట్యూషన్. దీనిలో ఈ ప్రింటర్ ఇవ్వడం ద్వారా ఏ ఒక్క టీచర్ కూడా ఇండివిజువల్ అయినటువంటి లబ్ధి పొందేటువంటి పరిస్థితి లేదు. మన పాఠశాలకు కావాల్సినటువంటి అనేకమైనటువంటి విషయాల్ని, మీ పిల్లలకు కావాల్సిన క్వశ్చన్ పేపర్ల నుంచి అన్నింటినీ కూడా వీటిలో తీసి మీకు అందరికీ ఇస్తున్నారు. మరి ఇంత వితరణ చెయ్యాలి అనేటువంటి ఒక మంచి మంచి సదాశయంతో ఇక్కడ వచ్చినటువంటి మరి సంస్థ సింహపురి రెడ్డి సేవా సంఘానికి పాఠశాల తరఫున శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అందుకనే మన అన్నారు మన పద్యంలో, పరుల్లో కనుక నదులు ప్రవహించు, గోవులు పాలనిచ్చు, చెట్లు పూలు పూచు, పరహితార్థము కన్నా పరమార్థమున్నదా లలిత సుగుణజాల తెలుగు బాల. చాలా సింపుల్గా ఉండేటువంటి ఒక పద్యంలో చెప్పారు. ఏమి ఆశించి మరి గోవులు పాలు ఇస్తున్నాయి, చెట్లు పూలు పూస్తున్నాయి, నదులు ప్రవహిస్తున్నాయి, పరహితార్థము కన్నా పరమార్థం ఉన్నదా అంటే మనము మన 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 మనకు సంబంధించినటువంటి కొంత చూసుకుని, మన స్వప్రయోజనాలు కొన్ని చూసుకుని, కానీ ఇతరులకు ఏం చేస్తున్నాం, సొసైటీకి ఏమి ఇస్తున్నాం అనేటువంటి భావన ఎవరిలో అయితే ఉందో వాళ్ళు ఉత్తమమైనటువంటి మనసు గలవారు. ఇతరుల కోసం పరితపించేటువంటి మనసు చాలా గొప్ప దైవ సమానమైన మనసు అని స్వామి వివేకానంద చెప్తారు. కాబట్టి మీరు ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఒక చిన్న ఒక మీటింగ్ లాగా పెట్టుకుని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ఈ సంస్థ యొక్క ప్రయోజనాలు కన్నా భావి భారత పౌరులు అయినటువంటి మీరు.
అయినా వాళ్ళకి మనసులో కలగద్దు, అడిగారు మనం వీలేదు అనేసి. అదేవిధంగా నేను ఇంతకుముందు ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ అనేది ఎక్కడా లేదు. చెన్నైలో మౌంట్ రోడ్లో 13 అంతస్తుల బిల్డింగ్ ఉంది, అదే పెద్దది. అక్కడి నుంచి నాకు ఆర్డర్ వచ్చింది. అందరూ ఆశ్చర్యపోయినారు. ఐక్యతతో మా పాల్చెల్లవరపాలెం స్కూల్లో హెడ్ మాస్టరు, టీచర్సు ఇక్కడ ప్రింటర్ అనేది చాలా ఇబ్బందిగా ఉంది సార్ అని 10 రోజుల కింద ఇదే సింహపురి సంక్షేమ సంఘం ప్యాడ్లో ఇచ్చినప్పుడు అడగటం జరిగింది. నేను వాగ్దానం చేశాను. మన ప్రజేంద్ర గారికి డబ్బులు 15,000 ట్రాన్స్ఫర్ చేశాను అన్నమాట. వాళ్ళు వెంటనే తెచ్చి ఇక్కడ ఇవ్వటం జరిగింది. తర్వాత నా పేరు బదులు మా మనవరాలు ఉందే
ఏపిస్తాం సార్.
అద్వైత, ఏం పేరు పడలే, నేను మనసులో ఉందని చెప్పాను, అద్వైత పేరుతో ఇస్తామనుకున్నా, కానీ ఇది రాశారు, పర్వాలే, సంతోషం. తర్వాత ఇక్కడ ఈ స్కూల్లో ముఖ్యంగా విద్యార్థులకు నేను చెప్పేది ఏంటంటే, ఏబి అని ఇద్దరు మీరు చదువుకునే వాళ్ళు ఉన్నారు. ఏ నాయన కోట్లు ఉన్నాయి డబ్బు, బి నాయనకి ఏమి లేదు, కానీ నా కొడుకుని చదివించాలనే పట్టుదల మాత్రమే ఉంది. ఏ నాయన దగ్గర డబ్బు బాగుంటే ఏ వచ్చేసి మన ఇంట్లో డబ్బు చిల్లా పల్లగా ఖర్చు పెట్టడం, తర్వాత మంచి పద్ధతులు కూడా లేకుండా పోతాయి. చదువుకున్న వాడికైతే జ్ఞానం ఉంటుంది. ముందు తల్లి తండ్రిని ఏ విధంగా మనల్ని కష్టపడి పైకి తెచ్చారా, లేదా సమాజంలో ఎవరు దుస్థితి అంటే మంచి స్థితిలో లేని వాళ్ళు ఉండారా, మనకు కలిగిన సహాయం చేయగలమని కూడా అభిప్రాయం ఏర్పడుతుంది. తర్వాత డబ్బు లేని కుమారుడు దినదిన అభ్యుదయం పైకి పోతాడు. ఎందువల్లంటే ఒక ఆఫీసులో పోయి ఒక మాట మాట్లాడాలన్నా చదువు ఉంటేనే ఈ రోజుల్లో విలువిస్తారు. డబ్బులుంటే అది విలువ రాదు, దుర్వ్యసనాలకు కూడా పాల్పడేదానికి అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత మంచి చెడ్డ లోకంలో అందరికీ మంచి రావాలంటే చదువు అనేదే ముఖ్యం, డబ్బు కాదు. ముందు చదువు అనేది వస్తే డబ్బు అనేది కూడా మనకి తప్పకుండా సహాయం చేస్తుంది. కాబట్టి విద్యార్థులు బాగా చదువుకోవాలి. మాకు అప్పుడు ఈ అవకాశాలన్నీ లేవు. ఏదో పుస్తకం గైడ్ని కానీ టెక్స్ట్ అయ్యవారు బోర్డు మీద ఏదో రాస్తే అది చదువుకునేవాళ్ళమే. అందువల్ల మంచి మార్కులు, జ్ఞానం ఆ రోజుల్లో తక్కువ ఉండేది. కాబట్టి మీరు చక్కగా చదువుకోవాలి. తర్వాత ఇప్పుడున్న టీచర్లు కూడా చాలా శ్రద్ధతో స్కూళ్ళకు కూడా మంచి పేరు తెస్తా బాగా చదివిస్తున్నారు. రాజేందర్ రెడ్డి అయితే ఏమి, అరుణాథ రెడ్డి మాధవ్ అయితే ఏమి, మేడం కానీ సార్ కానీ, సార్ బ్రహ్మాండంగా మాట్లాడతాడు. అంటే 2-3 ఏళ్ల కిందనో ఎప్పుడో 2 మాటలు ఈ బెంచీలు వేయటం జరిగింది. సార్ మాట్లాడుతుంటే ఎంతో సంతోషంగా ఉండేదన్నమాట. అట్లా.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.